హాయ్ అండి, నమస్తే. Welcome to today recipes 18. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి poha laddu. చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో అటుకులతో ఇలా laddu ప్రిపేర్ చేసేయచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు, 10-10 నిమిషాలు. దేవునికి నైవేద్యంగా పెట్టాలనుకున్నా, మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినా, పిల్లలకి స్నాక్స్గా ఇవ్వాలనుకున్నా 10 నిమిషాల్లో ఇలా ఈజీగా సింపుల్ మెథడ్లో అటుకులతో laddu ప్రిపేర్ చేసేయండి. ఈ వీడియోలో చూసేద్దాం రండి ఎలా తయారు చేయాలో. ముందుగా ఇక్కడ ఒక కప్ వరకు అటుకులు తీసుకొని చాట్లో కానీ లేదంటే ఒక పెద్ద పళ్ళెంలో కానీ వేసుకొని దీంట్లో ఉన్న చిన్న చిన్న పీచులు దారాలు లాంటివి ఉంటే క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత పెద్ద గిన్నెలోకి అయితే అటుకులు మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి కాస్త పెద్దగా ఉన్న గిన్నెలోకి అటుకులు వేసేసుకొని అటుకులు పూర్తిగా మునిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అటుకులు పూర్తిగా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసేసి గట్టిగా ప్రెస్ చేయకోకుండా ఇలా నిదానంగా కదుపుకుంటూ అటుకుల్ని కడగాలి. ఇలా కడిగిన తర్వాత మనం చిల్లులు గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా నేను జల్లిబుట్టలోకి యాడ్ చేస్తున్నాను. మొత్తం అటుకులన్నీ ఇలా జల్లిబుట్టలోకి యాడ్ చేసేసుకొని మనం గట్టిగా ప్రెస్ చేసి వాటర్ అంతా తీసేయాలి. చూడండి, వాటర్లో ఎంత డస్ట్ అనేది ఉందో, ఇలా డస్ట్ వస్తుంది. అటుకులను అయితే కడిగేసుకొని ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేసేస్తే వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి. వాటర్ మొత్తం పిండేసిన తర్వాత మనం వేరొక గిన్నెలోకి అటుకులు మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఒక అర టీ గ్లాస్ వరకు పాలైతే తీసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే అటుకులు ఈ పాలనైతే పీల్చుకుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. లేదు ఇష్టపడని వాళ్ళైతే పాలని స్కిప్ చేయొచ్చు. ఇక్కడ కాచి చల్లారబెట్టిన పాలని నేను బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వేరొక గిన్నెలోకి అరకప్పు వరకు బెల్లాన్ని అయితే తీసుకొని పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం మొత్తాన్ని బాగా కరిగించేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కరిగితే సరిపోతుందండి, పాకం అయితే అవసరం లేదు. చూస్తున్నారు కదా, బెల్లం సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు పూర్తిగా వేగిన తర్వాత మనం కిస్మిస్ అయితే యాడ్ చేసేసుకొని కిస్మిస్ పొంగిన తర్వాత మనం పూర్తిగా వేరొక గిన్నెలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. చూడండి, కిస్మిస్ అయితే ఈ విధంగా పొంగాయి కదా. కిస్మిస్ చివరిగా యాడ్ చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇలా కాస్త పొంగిన తర్వాత మనం నెయ్యితో సహా గిన్నెలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. నేను పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను. పచ్చి కొబ్బరి తురుము ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న అటుకులను అయితే బాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ప్యాన్లో వేసేసుకొని 4 నుంచి 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అటుకులు మొత్తాన్ని ప్యాన్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 4-5 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే ఇలా పొడి పొడిగా అయిపోతాయి. తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న బెల్లం సిరప్ని కూడా యాడ్ చేసేయాలి.
బెల్లం సిరప్ పూర్తిగా అటుకులు మొత్తం అబ్జర్వ్ చేసేసుకునేంత వరకు నిదానంగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే మనం కాస్త ఒక చిటికెడంతా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. చిటికెడు అయితే సరిపోతుంది. ఇలా చిటికెడు యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మనం చివరిగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా పూర్తిగా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసి ప్యాన్ అయితే పక్కకు తీసేసుకోవాలి. ఇలా పక్కకు తీసేసుకొని మనం వేరొక గిన్నెలోకి వేసుకొని డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని ఈ విధంగా laddu అయితే చుట్టుకోవచ్చు. ఇలా laddu ప్రిపేర్ చేసేసుకుంటే చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో అటుకుల laddu అయితే ప్రిపేర్ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. దేవుడికి నైవేద్యంగా పెట్టాలనుకున్నా, ఏదైనా స్వీట్ తినాలనిపించినా, పిల్లలకి స్నాక్స్గా ఇవ్వాలనుకున్నా ఇలా ప్రిపేర్ చేసేయచ్చు. ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో ఇలా atukula laddu ఖచ్చితంగా ప్రిపేర్ చేయండి.
మన వీడియో.
నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.